ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం గీతార్థ సంగ్రహం యామునాచార్య ప్రణీత గీతార్థ సంగ్రహంలోని మొదటి శ్లోకాన్ని అనుసంధానం చేసుకోబోతున్నాం. స్వధర్మ జ్ఞాన వైరాగ్య సాధ్య భక్త్యేకగోచర నారాయణ పరమం బ్రహ్మ బ్రహ్మ గీతాశాస్త్రే సమీరత. వర్ణాశ్రమ నియుక్తములైన శాస్త్రోక్తములైన తన ధర్మముల చేతను ప్రకృతి కంటే వేరే భగవంతునకు పరతంత్రమయ్యందు శుద్ధాత్మ స్వరూప జ్ఞాన వివేకం చేతను పరమాత్మ కంటే వేరైన సమస్త వస్తువులందుల విరక్తి చేతను సాధింపదగిన భక్తికి మాత్రం సాక్షాత్కరించి పరబ్రహ్మయగు శ్రీమన్నారాయణే ఈ గీతాశాస్త్రం ముఖ్యముగా చెప్పబడను. ప్రథమ షట్కార్గ సంగ్రహం. జ్ఞానకర్మాత్మికే నిష్ఠే యోగలక్ష్మీ సుసంస్కృతే. ఆత్మానుభూతి సిద్ధ్యతే పూర్వషట్కేన చోదితే. రెండో శ్లోకం. శుద్ధాత్మ విషయమైన జ్ఞానమునకు జ్ఞానయోగమని పేరు. దీనిచే కలుగునట్టు సాక్షాత్కారమునకు యోగమని పేరు. దీనిచే ఆత్మానుభవం సిద్ధించడం. ఒకటి కర్మయోగం, దానివల్ల జ్ఞానయోగం, దానిచే యోగం అనబడు ఆత్మ సాక్షాత్కారం. రెండు కర్మయోగం, దానిచే జ్ఞానయోగం లేకనే ఆత్మ సాక్షాత్కారము. కర్మ జ్ఞానయోగములు రెండును సుసంస్కృతములు కావాలి. అనగా అవి పరమాత్మాధీనముగాను తత్కైంకర్యముగాను ఫలాపేక్ష లేకుండాను అనుష్ఠించబడవలను. ఇట్లు యోగమనుడి ఆత్మావలోకనం ఫలముగా గలవి పరమాత్మ ఆత్మాధీనాది బుద్ధి విశేషములచే సంస్కరింపబడిన జ్ఞానకర్మయోగములు ఆత్మసాక్షాత్కారముకు సిద్ధి విశేషము లభించుట కొరకై మొదటి షట్కము చెప్పబడింది. తదుపరి మధ్యమ షట్క సంగ్రహం కార్దసం. మధ్యమే భగవత్తత్వ యథాత్మా వ్యాప్తి సిద్ధయే జ్ఞానకర్మాభి నిర్వత్యో భక్తియోగ ప్రకీర్తిత. నిరతశయానందమైన భగవత్ స్వరూపానుభవం సిద్ధించుట కొరకై జ్ఞానయోగ కర్మయోగములు బడయదగిన భక్తి యోగం మధ్యమ షట్కంగా చెప్పబడింది.
తదుపరి తృతీయ షట్కా సంగ్రహం 4వ శ్లోకం. ప్రధాన పురుష వ్యక్త సర్వేశ్వర విచింతినం కర్మధి భక్తి విద్యాది పూర్వశేషాంతిమోదిత. కారణావస్థలో ఉన్న మూల ప్రకృతి, బద్ధాత్ములు, ముక్తాత్ములు, కార్యావస్థలో ఉన్న మహతత్వాదులు, వాటి కార్యములకు దేవతరి మనుష్యాదులు, సర్వేశ్వరుని తత్వములు వేరువేరుగా అనుసంధించబడినవి. మరియు కర్మజ్ఞాన భక్తి యోగముల గురించి పూర్వ షట్కములో చెప్పబడిన విషయములు ఈ మూడు షట్కమున వివరింపబడినవి. 1వ అధ్యాయ సారం. అస్థాన స్నేహ కారుణ్య ధర్మాధియాకులం ధర్మాధర్మాధియాకులం పార్థం ప్రపన్న ముద్రస్య శాస్త్రావతరణం కృతం. 5వ శ్లోకం. తగిన చోట బంధుప్రీతి, జాలి, తన ధర్మము యుద్ధమును అధర్మమని తోపించు బుద్ధి మొదలగు వాటిచే కలత చెంది కింకర్తవ్యత ఐముడైన నుండి శరణాగతి గావించిన అర్జునుని నిమిత్తంగా కొని శ్రీకృష్ణ పరమాత్మ గీతాశాస్త్రమును అవతరింపజేయబడను. నిత్యాత్మానం సంగః అసంగ కర్మేహు గోచరాస్యాంఖ్యో యది ద్వితీయే స్థితధీ లక్ష ప్రోక్త తన్మోహశాంతయే. ఆత్మనిత్యమనుడు జ్ఞానమనుడు సాంఖ్య బుద్ధియోగం అని పేరు. కర్మయోగాధికారికే మునుముందు జ్ఞానముండమును, పిమ్మట ఫలసంగరహితము కర్మానుష్ఠానం ఉండమును. ఇంటి కర్మానుష్ఠానం గురించి బుద్ధికి యోగబుద్ధి అని పేరు. దీన్నే స్థిత ప్రజ్ఞానుడి జ్ఞానయోగము సిద్ధించును. అర్జునుడి మోహశాంతికై ఈ అధ్యాయమును యోగబుద్ధి చెప్పబడను. తదుపరి 7వ శ్లోకం. అసక్త లోకరక్షాయే గుణేశ్వరోప్యకర్తృతాం సర్వేశ్వరే వాన్యో సోక్త స్యోక్త తృతీయే కర్మ కార్యత. శిష్యుడగు వాడు కర్మయోగమును విడిచి జ్ఞానయోగమును అవలంబించినదు అందులకు అధికారము లేని సామాన్య ఆస్తిక ప్రజలు అతన్ని చూచి తామును జ్ఞానయోగమును అవలంబించి సాగించనేరగా చెడిపోదురు. కాన ఆ శిష్యుడును అట్టి లోకమును కాపాడు నిమిత్తమైన ఫలమునందరి ఆశను వీడి కర్తృత్వమును సత్వాదిగమును ఎందుగాని సర్వేశ్వరుని ఎందుగాని ఉంచి కర్మలు చేయుచుండవలని ఆ 3వ అధ్యాయం చెప్పవను. స్వస్తి. జయ శ్రీ.